ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ ఒక్క మాటతో నీ జీవితమే పూర్తిగా మారుతుంది. నీ నుదుటి రాతని మార్చుకునే సువర్ణ అవకాశం బిడ్డ ఇది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించాల్సిన అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సందేశాన్ని వినడం అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఒకే ఒక మంచి సువర్ణ అవకాశం, నీ నుదుటి రాతను మార్చుకునే అవకాశం అని చెప్పి మనకి చెప్తున్నారు. అంటే కనుక దుర్గమ్మ తల్లి అసలు ఏం చెప్పాలి అనుకుంటుందో మనం ఈ చిన్న కథ ద్వారా అయితే తెలుసుకుందాం. ఒక ఊర్లో ఇద్దరు అంటే భార్య భర్త ఒక జంట ఉన్నారన్నమాట. వారికి వారికి అనే కంటే కూడా ముందుగా తండ్రికి అన్నమాట. అంటే ఆ అబ్బాయికి ఆ అమ్మాయి కంటే వాళ్ళ ఆవిడ కంటే కూడా భర్తకి అబ్బాయిలు అంటే చాలా ఇష్టం. నాకు ఒక కొడుకు పుట్టాలి, ఆ కొడుకు నేను చాలా ప్రేమగా అంటే చాలా ప్రేమగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఒక కోరిక అన్నమాట. అంటే కొడుకు అంటే ఒక రకమైన పిచ్చి అన్నమాట అతనికి. అయితే అనుకున్నట్లుగానే తన భార్య అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. తరువాత పది నెలలు అంటే తొమ్మిది నెలల నుండి పదో నెల వస్తుంది. పదో నెల వచ్చిన తర్వాత మూడో రోజే నాలుగో రోజో పండంటి మగబిడ్డ పుడతాడన్నమాట. ఇక ఆ బాబుని చూడంగానే ఇంకా అతనికి ఇంకా ఆనందానికి పట్టపగ్గాలు ఉండవన్నమాట. ఎందుకంటే ఏదైతే తను కోరుకున్నాడో అదే జరిగింది. ఎవరైతే పుట్టాలి అనుకున్నాడో అలా తను కోరుకున్నట్లుగానే అబ్బాయి పుట్టాడన్నమాట. ఇక అతన్ని చాలా గారాబంగా చూసుకుంటాడు. చాలా thanks చెప్పుకుంటాడు దేవుడికి. ఎందుకంటే నాకు పండంటి మగబిడ్డని ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు స్వామి అని చెప్పి భగవంతుడికి ఎన్నో మొక్కులు మొక్కుతాడన్నమాట. అంత ఇష్టం కొడుకంటే. ఇక కొడుకుని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. అల్లారు ముద్దుగా అన్నా అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చింది అని అంటే కనుక, ఆ కొడుకుకి దోమని కూడా కుట్టనివ్వకుండా కొడుకు ఇంట్లోకి హాస్పిటల్ నుంచి భార్య డెలివరీ అయ్యి ఇంటికి వస్తుంది అని చెప్పి అనుకున్న ఉన్న ఆ రోజు కల్లా కూడా ఇంటిని చాలా డీప్ క్లీనింగ్ చేపిస్తాడు.
తలుపులకి కిటికీలకి అన్నీ కూడా మెష్ డోర్లు పెట్టిస్తాడు అన్నమాట. చాలా మంచి పరుపుని తీసుకొచ్చి కొడుక్కు వేస్తాడన్నమాట. ఇక పిల్లాడు ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత అతనికి ఆ ఇల్లు ఒక స్వర్గంలా ఉంటుంది. తను డ్యూటీకి వెళ్ళి వచ్చినా కూడా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు కొడుకుని చూసుకుందామా, కొడుకుతో ముద్దు ముద్దుగా మాటలు చెప్తామా అని చెప్పి వెయ్యి కన్నులతో ఎదురు చూసేవాడన్నమా అన్నమాట. ఇక అక్కడ ఎలా ఉంటుందంటే ఆ బాబుకి అంటే ఆ బాబుని ఎలా చూసుకుంటాడు అంటే ఆ బాబు నిద్రపోతుంటే ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా గొడవ ఆడుకుంటున్నా కూడా వారు ఏమన్నా అనుకుంటున్నారేమో, వారి గొడవలో నేను గనుక మధ్యలో దూరితే ఏమన్నా అనుకుంటారేమో అని కూడా అనుకోకుండా వెళ్ళి చెప్పేసేవాడు అన్నమాట. ఎందుకు అలా గొడవ ఆడుకుంటున్నారు, పక్కన మా బాబు నిద్రపోతున్నాడు, మీ వల్ల మా బాబు డిస్టర్బ్ అవుతున్నాడు, మా బాబు నిద్రలేస్తాడు, మీరు గొడవ ఆడుకోకండి అని చెప్పి చెప్పేసి వచ్చి చేసేవాడు అన్నమాట. అలా ఇలాంటి పక్కన వాళ్ళు కూడా అంత సైలెంట్గా ఉండాలి, ఉంచాలి అనుకునేంత ప్రేమ కొడుకు మీద ఉందన్నమాట. ఇక కొడుకుకి సంవత్సరం వస్తాయి, రెండేళ్ళు వస్తాయి, మూడేళ్ళు వస్తాయి. ఇక ఆ మూడేళ్ళు నాలుగేళ్ళు వచ్చిన తర్వాత బాబుని స్కూల్లో జాయిన్ చేస్తారు. నర్సరీ అయిపోతుంది, ఎల్కేజీ అయిపోతుంది, యూకేజీ అయిపోతుంది, ఫస్ట్ క్లాస్కి వస్తాడన్నమాట. బాబు ఇక ఫస్ట్ క్లాస్కి వచ్చిన తర్వాత తను ఉద్యోగానికి వెళ్ళి ఒకరోజు మధ్యాహ్నానికల్లా ఆఫీసులో వర్క్ అయిపోయేసరికి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇవాళ బాబుని కూడా నాతో పాటు ఇంటికి తీసుకుని వెళ్దాము, సరదాగా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత బాబుని తీసుకుని ఎక్కడికైనా బయటికి వెళ్దాం అని చెప్పి అనుకొని ఇక అదే పనిగా తన ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బాబు దగ్గరికి అంటే ఆ స్కూల్కి వెళ్తాడన్నమాట. ఆ స్కూల్కి వెళ్ళేసరికి ఇక బాబు కోసం వెయిట్ చేస్తాడు. ప్రిన్సిపాల్తో మాట్లాడతాడు. ఇక ఇదే లాస్ట్ పీరియడ్ అండి, పంపిస్తాను లంచ్ బ్రేక్లో మీ బాబుని తీసుకెళ్దురు కానీ అని చెప్పి ప్రిన్సిపాల్ మేడం చెప్తుందన్నమాట. ఇంకా అక్కడే కూర్చుని కొడుకు కోసం వెయిట్ చేస్తూ పక్కకు వెళ్తాడు. కిటికీ పక్కకు వెళ్ళేసరికి ఆ కిటికీ పక్క లోపల ఉన్న క్లాసు ఆ బాబుదే అన్నమాట. ఇంకా ఆ బాబు ఆ క్లాస్ రూమ్లో నుంచుని ఉంటాడు. సడన్గా వాళ్ళ నాన్న చూసేసరికి ఆ టీచర్ కొడుకుని ఇష్టం వచ్చినట్లుగా తిడుతుంది. ఏంటి అంటే ఆ బాబు హోంవర్క్ రాసుకురాడు. అరే ఏంట్రా నువ్వు హోంవర్క్ రాసుకురాలేదు, నీకు సిగ్గుందా, కడుపుకి అన్నమే తింటున్నావా, నువ్వు ప్రతిరోజు పెండింగ్ పెట్టుకుని వస్తావు, వర్క్ టైంకి చేయాలని నీకు తెలీదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా కొడుకుని తిట్టడం ఆ తండ్రి చూసేసరికి అంత గారాబంగా అంత అల్లారు ముద్దుగా పెంచుకునే ఆ కొడుకుని ఆ టోన్ ఏదైతే ఉంటుందో, టీచర్ తిట్టే టోన్ అంటే గొడవాడేటప్పుడు అదొక గొంతు వస్తుంది కదా, ఆ గొంతు ఏదైతే కొడుకు మీదకి టీచర్ ప్రయోగిస్తుందో వాడుతుందో అది అతనికి నచ్చట్లేదన్నమాట. ఇంకా ఎవరు ఏదైనా అనుకోని అని చెప్పి గబా గబా క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఆ టీచర్ మీద గొడవాడతాడు. అసలు నువ్వు మనిషివేనా ఏంటి, చిన్న బాబును పట్టుకుని ఇలా తిడుతున్నావు, నా కొడుకు ఎవరో తెలుసా, నా కొడుకుని నేను రాజులాగా చూసుకుంటున్నాను, ఇంతవరకు నా కొడుకుతో నేను అలా మాట్లాడిందే లేదు. అసలు నువ్వు ఎవరు, నీకేం రైట్ ఉందని చెప్పి నా కొడుకుతో ఇలా మాట్లాడుతున్నావు, అది ఇది అని చెప్పి టీచర్ని దులిపేసి ప్రిన్సిపల్ రూమ్కి డైరెక్ట్గా వెళ్ళి, ఏం టీచర్, ఏం కథ ఏంటి, పిల్లల్ని ఇంతేనా మీ టీచ్ చేసే, పిల్లల్ని ఇంతేనా మీరు భయపెడుతున్నారా, గదులుతున్నారని చెప్పి ఇష్టం వచ్చినట్లు ప్రిన్సిపాల్తో కూడా అరిసి, నా బాబుకి టీసీ ఇచ్చేయండి, ఈ స్కూల్ నుంచి ఇంకా నా బాబు రాడు, నా బాబును వేరే స్కూల్లో జాయిన్ చేయించుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి టీసీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ డే వేరే స్కూల్లో జాయిన్ చేస్తారన్నమాట. ఇక వేరే స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఆ స్కూల్లో second class, third class, fourth class, fifth క్లాస్లోకి వస్తాడు. ఆ బాబు ఫిఫ్త్ క్లాస్లోకి వచ్చిన తర్వాత బాబుది బర్త్డే వస్తుందన్నమాట. అంటే పుట్టినరోజు వస్తుంది. పుట్టినరోజు వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకో అని చెప్పి వాళ్ళ డాడీ చెప్తాడు. ఇంకా సాయంత్రం పూట పార్టీ ఉంటుంది, మంచిగా కేక్ కటింగ్ ఉంటుంది, ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుచుకుంటాడు. చిన్న చిన్న పిల్లలు కదా వాళ్ళందరూ కూడా. ఇక పిల్లోడు చక్కగా నీట్గా మంచిగా కోటు వేసి నీట్గా బర్త్డే బాయ్ కాబట్టి అందంగా రెడీ చేస్తుంది అన్నమాట. వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ నాన్న కూడా చక్కగా మురుసుకుపోతారు. బంగారు కొండ హీరోలాగా ఉన్నావురా నువ్వు అని చెప్పి చక్కగా మురిసిపోతారు అన్నమాట. అప్పుడు ఇంకా కేక్ కట్ చేసి చేయడానికి రాగానే కేక్ కట్ చేసిన తర్వాత అందరూ తలా ఒక పీస్ తిన్న తర్వాత ఈ పిల్లల గ్రూప్ ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్ అంతా కూడా ఒక పక్కకు వస్తుంది. ఒక పక్కకు వచ్చిన తర్వాత ఆ ఈ పిల్ల ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఈ పిల్లవాడి ఫ్రెండ్స్ ఆ పిల్లవాడి ఫ్రెండ్స్ ఆ కేక్ చిన్న ముక్కను తీసి ఆ బాబుకి ముఖం నిండా కూడా పూసేస్తారు. మొహం నిండా పూసేసి బాంబ్ బాంబ్ అని చెప్పి ఆ బాబుని అంటే బర్త్డే బాంబ్ బర్త్డే బాబ్ అని చెప్పి అట్లా చిన్న చిన్నగా గుద్దుకుంటారు అన్నమాట. పిల్లలు ఇదంతా కూడా వాళ్ళు వాళ్ళ నాన్న చూస్తారు. అలా అందంగా రెడీ అయిన ఆ బాబు ఒక్కసారిగా బట్టల నిండా మొహం నిండా కేకును పూసేసరికి ఇతనికి కోపం వస్తుంది. అదే రకంగా బర్త్డే బాంబ్ అని చెప్పి ఆ పిల్లవాడిని కొడుతుంటే ఇతని తండ్రి జీర్ణించుకోలేకపోతాడన్నమాట. చాలా కోపం వస్తుంది. ఇంకా ఆ పిల్లల దగ్గరికి వచ్చి, అరే మీరు పిల్ల లేకపోతే పిశాచాలా, నా కొడుకు ఈ రకంగా కేక్ పూశారు, నా కొడుకుని బాంబ్ బాంబ్ అని చెప్పి తన్నుతున్నారు, అసలు మిమ్మల్ని పార్టీకి ఇన్వైట్ చేయమని చెప్పి నేను తప్పు చేశాను, మీరు అసలు వద్దు అని చెప్పి ఈ ఫ్రెండ్స్ ఇక మీరు ఇంకొకసారి కనుక నా ఇంటి గడప తొక్కారంటే నేను ఊరుకోను అని చెప్పి గదిమేసి ఆ పార్టీలో పెద్ద పెద్దగా అల్లరి చేసేసి ఆ ఫ్రెండ్స్ని అయితే తరిమి కొట్టేస్తాడు అన్నమాట. వాళ్ళ నాన్న ఇక తర్వాత ఆ బాబు కూడా ఇంకా మంచిగా చదువుకుంటాడు. Sixth, seventh, eighth, ninth, tenth అయిపోతుంది. మంచి మార్కులు వస్తాయి. టెన్త్లో కూడా మళ్ళీ ఇంటర్లోకి జాయిన్ అవుతాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోతుంది. ఇంకా సెకండ్ ఇయర్లోకి జాయిన్ అవుతారు. ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చిన తర్వాత కొత్త ఫ్రెండ్స్ అనమాట. కొత్త ఫ్రెండ్స్ వచ్చి ఆ మధ్యాహ్నం పూట వాళ్ళ ఇంటికి వస్తారన్నమాట. ఇంటికి వచ్చి అందరూ గ్రూప్ స్టడీ చేస్తారన్నమాట. అంటే కంబైన్డ్ స్టడీ, నలుగురు ఐదుగురు పిల్లలు చేరి చదువుకుంటూ ఉంటారన్నమాట.
ఇక చదువుకోవడం అయిపోయిన తర్వాత, అరే ఇవాళ మనం చదివింది అయిపోయింది కదా, మేము సాయంత్రానికి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం, నువ్వు కూడా రారా అని చెప్పి అంటాడన్నమాట. అంటే ఆ రోజు వాళ్ళ డాడీ కూడా ఇంట్లోనే ఉంటాడు. అంటే ఇక ఆ పిల్లోడు ఏం చెప్తాడు అని అంటే, నేను సినిమాకి రాను, ఎందుకంటే నాకు చదువుకోవాల్సింది ఇంకా చాలా ఎక్కువ ఉంది, కొంచెం మంచిగా చదువుకోవాలి అనుకుంటున్నాను, నేనైతే సినిమాకి రాను, మీరే వెళ్ళండిరా అని చెప్పి అంటాడన్నమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఆ బాబు అయితే ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ కదా, అంటే మంచిగా ఒక పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు ఉన్న పిల్లలు కదా, వాళ్ళు ఏదంటే సరదాగా రెండు నాటకాలు ఆడ ఆడమాకురా, అయ్యో రమ్మంటే రానంటున్నావు, ఓ వేషాలు ఆపు, చదివి నువ్వే ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతావా, అది ఇది అని చెప్పి ఒక వర్డ్ అంటే ఒక వాడుకోని వర్డ్ అనేది ఒకటి వాడతాడన్నమాట ఆ పిల్లవాడి మీద. ఇక వాళ్ళ నాన్నకి ఇదంతా కూడా వింటూ గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నకి కోపం వస్తుంది. మనుషులేనా మీరు, అసలు ఇంటర్మీడియట్కి వచ్చారు, మీకు మంచి వయసు వచ్చింది, ఇట్లాంటి మాటలేనా మీరు మాట్లాడుకునేది? నా కొడుకు రాను అన్నాడు కదా, నా కొడుకు చదువుకుంటాను అన్నాడు కదా, చదువుకుంటానని చెప్పినా కూడా మీ బలవంతం ఏంటి, మీరేంటి? ఇంకొకసారి కనుక ఇంటికి వచ్చినా నా కొడుకుతో మీరు తిరగడం చూసినా కానీ మీ కాళ్ళు నేనే కొడతాను అని జాగ్రత్తగా చెప్పి వార్నింగ్ ఇచ్చి వాళ్ళ నాన్న వాళ్ళని కూడా పంపించేస్తాడన్నమాట. ఇక తర్వాత బాబు బీటెక్లో జాయిన్ అవుతాడు. తర్వాత మంచిగా తనకి క్యాంపస్లో సెలెక్ట్ అవుతాడు, మంచిగా జాబ్ వస్తుంది. తర్వాత ఒకరోజు తను స్నానం చేస్తూ ఉంటాడు. స్నానం చేస్తూ ఉంటే ఒక ఫోన్ మోగుతుంది. ఫోన్ ఎవరిది? ఆ అబ్బాయిది ఫోన్ మోగుతుంది. అరే ఫోన్ మోగుతుంది అంటే, సరే డాడీ ఎత్తి లిఫ్ట్ చేసి, డాడీ ఫోన్ ఎవరో చూడు డాడీ అని చెప్పి వాళ్ళ నాన్నకి చెప్తాడు. ఇంకా ఫోన్ ఎత్తంగానే వీళ్ళ డాడీ హలో అనకముందులే అవతల పక్క నుంచి ఆ అబ్బాయి ప్రేమించిన అమ్మాయి అన్నమాట ఫోన్లో, అరే ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం, నీవు వస్తావు కదా, నీ పని నేను చెప్తా చూడు, నీకు మామూలుగా ఉండదు, నా చేతిలో ఎలా కొడతానో చూడు, నిన్ను నువ్వు టైంకి వస్తానని చెప్పి ఇంత లేటుగా చేస్తావా, అది ఇది అని చెప్పి ఆ అమ్మాయి తిట్టడం స్టార్ట్ చేసింది. తర్వాత వాళ్ళ నాన్న ఇదంతా విని, ఎవరో ఒక అమ్మాయి నా కొడుకుని తిడుతుందా, నా కొడుకుని నేను ఏ రోజు తిట్టిందే లేదు, ఎంత అల్లారి ముద్దుగా పెంచుకుంటున్నాను, ఎంత మంచిగా చూసుకుంటున్నాను నా కొడుకుని, ఎవరో ఆ అమ్మాయి నా కొడుకుని తిట్టడం ఏంటి అని చెప్పి ఆపుకోలేక, ఏ అమ్మాయి ఎవరు నువ్వు, నా కొడుకుని అరే పోరా ఇదిరా అదిరా నీ పని చెప్తారా అని చెప్పి అంటున్నావు, ఏం పని చెప్తావమ్మా నా కొడుకుది, నువ్వు ఎవరు అసలు, నువ్వు నువ్వు అసలు ఆడపిల్లవేనా, అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్లు ఆ అమ్మాయిని ఇతను ఫోన్లో అరిసి అరిసేస్తాడన్నమాట. ఇక ఆ అమ్మాయి భయమేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఈ అబ్బాయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఆ అమ్మాయి లిఫ్ట్ చేయదన్నమాట. ఇంకా వాళ్ళిద్దరి మధ్య లవ్ అనేది బ్రేకప్ అయిపోతుందన్నమాట. ఇంకా తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ నాన్న ఒక మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేస్తాడు.
పెళ్లి చేసిన తర్వాత వచ్చిన కోడలికి కూడా చెప్తాడు, నా కొడుకుని నేను ఇలా పెంచాను, అలా పెంచాను, నువ్వు నా కొడుకు ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలి, నా కొడుకుతో మర్యాదగా మాట్లాడాలి, నా కొడుకుకి నువ్వు గౌరవాన్ని ఇవ్వాలి, నా కొడుకుని అలా చూసుకోవాలి, ఇలా చూసుకోవాలి అంటాడు. ఆ అమ్మాయి కూడా సరేనండి, సరే మామయ్య గారు, అది ఇది అని చెప్పి అదొక జైల్లోకి వచ్చిన అమ్మాయిలాగా ఫీల్ అయిపోతుంది అన్నమాట. ఇక కొన్ని రోజులకి వాళ్ళకి ఒక కొడుకు పుడతాడు. వాళ్ళ కొడుకు పుట్టి ఆ పిల్లవాడు కూడా కొంచెం ఒక మూడేళ్ళు వచ్చిన తర్వాత మనవడికి తాత చెప్తాడన్నమాట కూర్చుని, మీ డాడీ ఎవరనుకున్నా మీ డాడీ నాకు ఒక్కగానొక కొడుకు, మీ డాడీ నేను ఎంత ప్రేమగా చూసుకున్నానో, ఎంత మంచిగా చూసుకున్నాను, మీ డాడీ అంటే నాకు ప్రాణం మీద, మీ డాడీ అంటే అది ఇది అని చెప్పి మీ డాడీని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు, నాన్నగారు అని చెప్పి గౌరవం ఇవ్వాలి, మీ డాడీని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి మనవడికి కూడా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక తన యొక్క ప్రేమని ఇదంతా కూడా ఇట్లా చూపిస్తూ ఉంటాడు అన్నమాట. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్నకి అరవై సంవత్సరాలు వస్తాయి. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న షష్ఠి పూర్తి చేయాలి అని చెప్పి కొడుకు నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకుని అందరినీ కూడా పిలుస్తాడన్నమాట. అందరినీ పిలిచి మంచిగా సాయంత్రానికి పార్టీ ఏర్పాటు చేస్తాడు. ఇలా పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ నాన్న కూడా చక్కగా రెడీ అవుతాడు. ఇక పార్టీ టైం అయిపోతుంది. గెస్ట్లు అందరూ వస్తారు. చక్కగా అందరికీ భోజనాలు ఇవన్నీ రెడీ చేస్తారు. మంచి లైటింగ్ అంతా పెడతారు. అందరూ కూడా ఇదవుతారు. ఇక మందును కూడా పెడతారన్నమాట. మందును పెట్టినప్పుడు కొడుకు ఎప్పుడూ తాగడు. ఎప్పుడన్నా ఇలాంటి ఫంక్షన్ ఇటువంటివన్నీ ఏమైనా వచ్చినప్పుడు ఎప్పుడో లైట్గా కొంచెం డ్రింక్ చేస్తాడు కొడుకు. ఇక కొడుకు అయితే కొంచెం లైట్గా ఆ రోజు మా నాన్న షష్ఠి పూర్తి అన్న సంతోషంతో కొంచెం డ్రింక్ చేస్తాడన్నమాట. ఇక వాళ్ళ నాన్న చిన్ననాటి స్నేహితుడు వచ్చి, అరే ఆనందు ఏంటి ఇలా అయిపోయావు, ఇప్పుడే నీకు అరవై ఏళ్ళు వచ్చాయి, ఏంట్రా బట్టతల వచ్చింది, ఈ పొట్ట ఏంట్రా అది ఇది అని చెప్పి వాళ్ళ నాన్న స్నేహితుడు చిన్ననాటి స్నేహితుడు వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడన్నమాట. వచ్చి అలా అనేసరికి ఈ కొడుకు కోపం వస్తుంది. ఏ ఎవరు నువ్వు అసలు మా నాన్నని అరే గిరి అంటున్నావు, మా నాన్నకి నేను ఎంత ప్రేమగా చూసుకుంటాను, ఎంత గౌరవంగా చూసుకుంటాను, మీరు ఏమని అండి ఆనంద్ గారు అని చెప్పి అనాలి. అరే అలా అంటావేంటి, నువ్వు ఇక్కడికి వచ్చి వెళ్ళిపో, ఇంకొకసారి నువ్వు మా ఇంటి చాటుకి రాకూడా రావద్దు అని చెప్పి వాళ్ళ నాన్న యొక్క ఫ్రెండ్ని ఇతను కొంచెం లైట్గా డ్రింక్ వేసి ఉంటాడు కదా పంపించేస్తాడు అన్నమాట. వాళ్ళ నాన్న అనుకుంటాడే, నా కొడుకు ఏం చేస్తున్నాడు, డ్రింక్ తాగడా ఏంటి, మందు వేసాడా ఏంటి, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి నా స్నేహితుడు అని చెప్పి కొంచెం వాళ్ళ నాన్న కంగారు వస్తుందన్నమాట. కొద్దిసేపటికి వాళ్ళ పెదనాన్న వస్తాడు. వాళ్ళ పెదనాన్న వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి ఒక చోట కలిసి తెలిసి ఉంటారన్నమాట. ఇంకా తర్వాత వాళ్ళ పెదనాన్న వచ్చి, అరే ఆనంద్ అరవై ఏళ్ళు వచ్చాయి, నీకే రెండోసారి పెళ్లి చేసుకుంటున్నావా, నువ్వు అది ఇది అని చెప్పి జోక్స్ వేస్తాడన్నమాట. జోక్స్ వేసేసరికి ఏ పెదనాన్న ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఆనంద్ గారు అని చెప్పి అనాలి. ఏంటి ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, అలా అనకూడదు, మా నాన్నంటే నాకు చాలా ఇష్టం, ఎంత గౌరవం మా నాన్నంటే, అది ఇది మా నాన్న గొప్ప అని చెప్పి చెప్పి వాళ్ళ పెదనాన్నని కూడా మండేటట్లుగా మాట్లాడి వాళ్ళ పెదనాన్న కూడా పంపించేస్తాడు. సరే ఇదంతా కూడా గమనించిన తర్వాత వాళ్ళ పెదనాన్న ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, మేము చిన్నప్పటి నుంచి ఒకే మంచంలో పడుకుని ఒకే కంచంలో తిరిగి పెరిగిన అన్నదమ్ములని నువ్వు ఇప్పుడు నాకు వచ్చి ఇచ్చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ పెదనాన్న గది అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడన్నమాట. ఇక తర్వాత వాళ్ళ నాన్న వచ్చి అరుస్తాడు, అరే నీకు ఏమైనా మైండ్ పోయిందా, మంది వేసేసరికి ఏం మాట్లాడుతున్నావు, నా స్నేహితుడు నన్ను వచ్చి అరే అనకుండా ఏమండి అని ఎలా పిలుస్తాడు, నా అంటే నా అన్నయ్య అంటే నీ పెదనాన్న చిన్నప్పటి నుంచి మేము కలిసిమెలిసి పెరిగిన వాళ్ళం, తను వచ్చి నాతో అలాగే మాట్లాడతాడు, నువ్వేంట్రా ఇలా కండిషన్స్ పెడుతున్నావు అనేసరికి కొడుక్కి చిన్ననాటి నుంచి జరిగినవన్నీ, నాన్న అప్పుడు చిన్నప్పుడు నా ఫేవరెట్ టీచర్ తను స్కూల్లో నన్ను ఏదో నేను వర్క్ రాయలేదని చెప్పి తిట్టింది, నాకు అప్పుడు ఆరు సంవత్సరాలు ఉంటాయి, ఆరు సంవత్సరాల వయసులో కూడా నా ఫేవరెట్ టీచర్ నాకు ఇంకా గుర్తుంది, అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, తను ఇష్టం వచ్చినట్లు తిట్టావే, నా మనసుకు ఎంత బాధేసింది. నాకు ఐదవ క్లాస్ చదివేటప్పుడు నాకు ఒక పదేళ్ళు ఉంటాయి, నా ఫ్రెండ్స్ సరదాగా నా మొహాన్న కేక్ పూశారు, ఏదో సరదాగా బాంబ్ బాంబ్ అని చెప్పి ఆడారు, అప్పుడు నా ఫ్రెండ్స్ని కొట్టి పంపించేసేవే, నాకెంత బాధ అవుతుంది నాన్న, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ మేము కుర్రోళ్ళం, అప్పుడు నా కుర్రవాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది నాన్న, అరే నాటకాలు ఆడకు అది ఇది అని చెప్పి అనేసరికి నా ఫ్రెండ్స్ని రాకుండా చేసేసావు కదా నాన్న, అప్పుడు నాకు ఎంత బాధేస్తుంది. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అయితే ఒకటి, అప్పుడు నా ఫ్రెండ్స్ అయితే ఒకటా, నీ ఫ్రెండ్ నిన్ను అరే అనొచ్చు, నా ఫ్రెండ్స్ నన్ను అరే అనకూడదా నాన్న. ఇక తర్వాత నేను ప్రేమించిన అమ్మాయి ఎప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసిన అమ్మాయి, నాకు గుండె పగిలిపోయింది నాన్న, నా యొక్క లవర్తో అలా మాట్లాడావు, చివరికి నా లవర్ని కూడా దూరం చేసేసావు, నాకు ఎంత బాధేస్తుంది నాన్న, లవర్ ఎలా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడినట్టే అందరూ నాతో ఎలా మాట్లాడతారు నాన్న, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఈ ప్రేమను చూపిస్తూ ఉంటారు, అది అంతా కూడా వాళ్ళు నా మీద చూపించే ప్రేమ, నీకు మాత్రం తప్పుగా కనిపించింది అని చెప్పి ఇవన్నీ కూడా గుర్తు చేసేసరికి వాళ్ళ నాన్న కూడా రియలైజ్ అవుతాడన్నమాట. అవును కదా, తప్పు చేశాను కదా, నేను అలా అనకుండా ఉండాల్సింది, అది ఇది అని చెప్పి కొంచెం వాళ్ళ నాన్నకు కూడా కళ్ళెంబడి నీళ్లు వస్తాయన్నమాట. అయితే ఇక్కడితో కథ అయిపోతుంది. కానీ ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే కనుక, తల్లి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది.
తల్లికి బిడ్డ మీద ఒక రకమైన ప్రేమ ఉంటుంది, తండ్రికి మరొక రకంగా ఉంటుంది, స్నేహితులకి మరొక రకంగా ఉంటుంది, టీచర్కి మరొక రకంగా ఉంటుంది. ఇక పెదనాన్నలకి, పెద్దమ్మలకి, అంకుళ్ళకి, చిన్నమ్మలకి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది. అందరూ ఒకే రకమైన ప్రేమని మాత్రం ఎప్పుడూ కూడా చూపించరు. కానీ ఈ యొక్క ప్రేమలో తప్పు ఒప్పులను ఎంచుకుంటూ ఉంటారు. చూసారా, ఇది అసలైన తప్పు అన్నమాట. ఎవరు మన మీద నిజమైన ప్రేమను చూపిస్తున్నారు అని చెప్పి అవతలి మనిషికి అర్థమవుతుంది. అవతలి వారు ఇత అతను నా మీద ద్వేషం చూపిస్తున్నాడు, అతని ప్రేమలో నాటకం ఉంది అని చెప్పి అతనికి కనుక తెలుసుకోగలిగితే అతనే ఆ ప్రేమ నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ ఎప్పుడూ కూడా ఒకరికి మనం అతను మంచివాడు కాదు, అతను అలాంటివాడు ఇలాంటివాడు అని చెప్పి అతను నా నీ మీద చూపిస్తున్న ప్రేమ సరైనది కాదు అని చెప్పి ఒకరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే ఒకవేళ ఆ ప్రేమలో లోటే కనుక ఉంటే అవతలి వారు తప్పకుండా తెలుసుకుని ఆ ప్రేమను దూరం చేసుకుంటారు. కనుక ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవలసిన నీతి అయితే అదే తల్లి. బిడ్డ, నీ యొక్క నుదుటి రాత మంచిగా మారబోయే అవకాశం అనేది వచ్చింది బిడ్డ. ఏ క్షణంలోనైనా కానీ నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, నీ మనసులో ఎటువంటి అలజడి కలిగినా, నువ్వు ఏదైనా కానీ ముఖ్యమైన కార్యం మీద నువ్వు బయలుదేరి వెళ్తున్నా కానీ ఆ యొక్క పనులు అనేవి సక్రమంగా జరగాలి అంటే నా యొక్క కుంకుమను నీ నుదుటిన పెట్టుకోవడం మరచిపోయి వెళ్తున్నావు. కనుక నీ యొక్క పనులలో కొంచెం ఆటంకాలు అనేవి ఏర్పడుతున్నాయి అని చెప్పి కంగారు పడుతున్నా ఉన్నావు. కనుక ఇటువంటి ఆటంకాలు ఏవి కూడా జరగకుండా నీ పనులన్నీ కూడా సక్రమంగా జరిగి నువ్వు మనశ్శాంతిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే కనుక నీకు ఈ చిన్న మంత్రం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది బిడ్డ. ఏ కష్టం వచ్చినా కానీ, ఏ శుభకార్యానికి వెళ్తున్నా కానీ, ఏ పని మీద వెళ్తున్నా కానీ నా కుంకుమను నీ నుదుటిన పెట్టుకుని జై దుర్గమ్మ తల్లి అనే నామాన్ని స్మరిస్తూ ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్ళినా దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లికి జై అనే ఈ మంత్రాన్ని మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ నీ మనసులో చెప్పుకొని ఆ కార్యానికి కనుక నువ్వు బయలుదేరితే ఆ కార్యంలో విజయం తప్ప అపజయం అనేది ఉండదు అని గుర్తుంచుకో. నీ యొక్క ముఖ్యమైన కార్యాలు అనేవి జీవితంలో నీకు ఇవి కనుక జరిగితే చాలు అనుకునేవి కూడా తప్పకుండా జరిగి నీ నుదుటి రాత అనేది ఖచ్చితంగా మారుతుంది. బిడ్డ, నా యొక్క ఈ యొక్క ఈ చిన్న మంత్రం అనేది నీకు ఎంతో శక్తిని ఇస్తుంది, ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా ఉపయోగించుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు ఒక మంచి సందేశాన్ని, ఈ మంత్రాన్ని అందించారండి. మరి దుర్గమ్మ తల్లి యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.